మన తరం మన భావితరం బతికి బట్టకట్టాలంటే నేటి నుండే మొక్కలు విరివిగా నాటాల్సిన బాధ్యత అందరిపై ఉందని మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి తెలిపారు. సోమవారం మిర్యాలగూడలోని సూర్యతేజ రా అండ్ బాయిల్డ్ రైస్ ఇండస్ట్రీలో వన మహోత్సవంలో భాగంగా మొక్కలు నాటారు. మిల్లర్స్ అసోసియేషన్ సహకారంతో ప్రతి మిల్లులో రెండు వందల యాభై మొక్కలు నాటుతూ పర్యావరణ పరిరక్షణకు నడుం కట్టారు. కాలుష్యాన్ని నివారించడంలో, ఆక్సిజన్ను అందించడంలో చెట్ల ప్రాధాన్యతను వివరిస్తూ ఎమ్మెల్యే ముందుకు సాగుతున్నారు. కార్యక్రమంలో మిల్లర్స్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు Karnati Ramesh, Miryalaguda rice millers association అధ్యక్షులు గౌరు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి Venkataramana Chowdary, Suryateja rice industries M D Jaini Muralimohan Rao, Jaini Prakash Rao, Paidimarri Ranganath, Paidimarri Suresh, Paidimarri Narasimharao, Alugubelli Krishna Reddy, Jaini Janardhan Rao, Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
మన శాసనసభ్యులు గారు ఏమంటే ఇది ముహూర్తం, గట్టి ముహూర్తం చూసుకొని మంచిగా నేను నా మిర్యాలగూడ అనే కార్యక్రమాన్ని ఏ టైం అయితే మొదలుపెట్టిండో నాటి నుంచి నేటి వరకు కూడా నిర్విరామంగా ఒక్కో ప్లేస్లో ఒక్కో కార్యక్రమం నిర్వహిస్తూ మరి మొన్నటికి మొన్న కూడా పెద్ద ఎత్తున ఫిఫ్టీన్త్ ఆగస్టు స్వాతంత్ర దినోత్సవాన్ని కని విని ఎరుగని రీతిలో చాలా గొప్పగా మరి నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మా రైస్ ఇండస్ట్రీస్ లో మొత్తం కూడా ఇరవై ఐదు వేల మొక్కలు నాటుతామని చెప్పి చెప్పాము. దాదాపు రమారమి ఇంచుమించు అన్ని మిల్లులు కూడా కవర్ చేస్తూ మరి పెద్ద ఎత్తున మొక్కలు నాటి పర్యావరణాన్ని మా వంతుగా మేము పరిరక్షించడం జరుగుతుంది.
వారు చెప్పడం వరకే మన బాధ్యత, కానీ అది నిర్వహించేసి మనం పెంచడం, దాన్ని డెవలప్ చేయడము, మనం వేసుకున్నాం అని చెప్పి తృప్తిపడడం, దాన్ని తగ్గట్టుగా ఆస్వాదించడం మంది బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం తప్పకుండా ఈ కార్యక్రమాలు మొత్తం చేసి మనకు మన మన ఇండస్ట్రీలో చాలా హ్యాపీగా ఉన్నాము, హ్యాపీగా ఉండి ఇంట్లో మనకి సహకరించే విధంగా ఒక ఒపీనియన్ ఇచ్చేసి మనం చేసామని చెప్పిగా ఉండాలి. అది అందరూ కూడా ఏర్పాటు చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఇవాళ ప్రత్యేకంగా సూర్యతేజ రైస్ మిల్స్ యాజమాన్యం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడము, చెట్లు నాటి దిగ్విజయంగా ముందుకు పోవడం, దానికి మన పాత్ర దాన్ని మనం స్వీకరించి ముందుకు పోతున్నాం.
కానీ మీరందరూ ఒక తాటిపైన ఉంటే ఎంత లావాళ్ళైనా ఎంత లావాళ్ళు వచ్చినా ఎదుర్కోవటానికి మనందరం సిద్ధంగా ఉండాలనే ఉద్దేశంతో మీ అందరినీ ఈ చెట్లు నాటడంలో మొదలుపెట్టించి మీ అందరి కలయిక మనస్పర్ధ లేదనున్నా కానీ అవి పక్కన పెట్టి మనకు ఈ కార్యక్రమం ఇది ఇప్పుడు ఈ చెట్లు అయితే ఎట్లా నాట్లాడుతున్నాం నాటుతున్నాం, రేపొద్దున ఎవరికి ఆపద వచ్చినా ఇదే విధంగా పనిచేస్తారనే ఉద్దేశంతో ప్రతి మిల్లులలో చెయ్యి కడిగటం జరుగుతుంది. మనం ఈ చెయ్యి కడిగించింది ఎప్పటికీ మర్చిపోలేము మర్చిపోలేము అనే విధంగా ఉండాలనే ఉద్దేశంతోనే వారానికో పది రోజులకు ఏదో ఒక రైస్ మిల్లో ఇలాంటి కార్యక్రమానికి నేను కంపల్సరీగా అటెండ్ అవుతున్నా. కావాలని అటెండ్ అవుతున్నా. నేను నేను వచ్చినంటే ఇంకో పది మంది వస్తారన్న ఉద్దేశంతోనే వస్తున్నా నేను. దయచేసి అర్థం చేసుకుని ఎవరికి ఎలాంటి ఇబ్బంది వచ్చినా, ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా మనందరం కలిసిమెలిసి కనుక రైస్ మిల్లర్స్ పార్ట్నర్స్ కానీ ఓనర్స్ కానీ అందరు యూనియన్ బాడీకి సపోర్ట్ చేస్తూ ఒక పుష్పం లెక్క రావాలన్నది నా ఆలోచన, ఆశయం. మీరందరూ మంచిగుంటే మన మిర్యాలగూడ నియోజకవర్గం మొత్తం అందరూ మంచిగుంటారనే ఆలోచనతోనే ఈ కార్యక్రమం మొదలుపెట్టింది. నేను నా మిర్యాలగూడ అనే ప్రోగ్రాం మొన్న ఆగస్టు పదిహేనున దగ్గర దగ్గర రాష్ట్రంలోనే సీఎం గారి ప్రోగ్రాం కన్నా మన ప్రోగ్రాం బాగుందని నిన్న నన్ను ఎమ్మెల్యేలు అంటుంటే నాకు ఆనందం అనిపించింది. నాకు ఏది ఏమైనా మనకు మిర్యాలగూడ అనేది ఐక్యత రావాలా, దాంట్లో ముఖ్య భాగంగా కృషి చేస్తూ ఆ భాగంలో మీరందరూ పాలు పంచుకోవాలా. మన మిల్లులన్నీ చక్కగా మంచిగా నడవాలనే ఉద్దేశంతోనే రైతు ఒక కన్ను అయితే మిల్లర్ కూడా ఒక కన్ను మనకు మిర్యాలగూడలో. ఈ రెండు కళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలన్నదే నా ఆలోచన. ఈ రెండు కళ్ళు కూడా ఎప్పటికప్పుడు మన మిర్యాలగూడ నియోజకవర్గాన్ని కాపాడుతాయనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి పేరు పేరున నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఈ రకంగా ప్రోత్సహిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
చెట్టు నాటగానే దాని యొక్క ప్రతిఫలాలు కాయలు కానీ ఫలాలు కానీ ఓ three years four years time పడుతుంది మనకి. ఎందుకంటే పొట్టు బూడిద అనేది ఎక్కువ వస్తుంది. దానికి నివారణ చేయాలంటే చెట్లు డెవలప్ చేయాల్సుకోవాలి చేయాల్సిందే.
అది ఇప్పుడు టెంపరేచర్ ఎండాకాలం లెక్కనే ఉంది, కానీ యాక్చువల్గా వానాకాలం టెంపరేచర్ ముప్పై ఐదు నుంచి నలభై వస్తుంది. ప్రతి ఇళ్లలో ఏసీలు వేసుకోవడం జరుగుతుంది. ఏసీ లేకపోతే మనుగడ లేనట్లు అయిపోయింది. కాబట్టి అందరూ అవేర్నెస్ తీసుకొని అన్ని మిల్లులలో మినిమం వంద నుంచి నూట యాభై మొక్కలు నాటాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇది ఒక యుద్ధ ప్రాతిపదికన చేయాలి. మన ఎమ్మెల్యే గారు నేను పంద్రా ఆగస్టు నాడు చాలా మన తెలంగాణ స్టేట్లో, ఆంధ్రప్రదేశ్లో కూడా పేరు ప్రఖ్యాతలు వచ్చేటట్టు చేశారు. అదొక ప్రయత్నం కాదు, అదొక యజ్ఞం. అది ఎవరి వల్ల కాదు, మన ఎమ్మెల్యే గారు బిఎల్ఆర్ గారి వల్లనే అవుతుంది. అది ఒక బిఎల్ఆర్ బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆ వర్గంతో అందరూ ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అది చాలా కొన్ని వందల మంది స్కూల్ పిల్లలు, వేల మంది వచ్చి దాదాపు పదిహేను వేల మంది, ఇరవై వేల మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది.